Hi friends, welcome to my channel. విక్కీని కాపాడి తీసుకువచ్చి మురళీకి దివ్యకి ఊహించని షాక్ ఇచ్చిన పద్మావతి. నిజంగానే పద్మావతి విక్కీని కాపాడబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీనైతే ఇక మురళి కిడ్నాప్ చేస్తాడు. ఆస్తి మొత్తం తన సొంతం చేసుకున్న తర్వాత విక్కీని చంపేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక మురళితో చేతులు కలిపిన దివ్య, ఇక మురళి దివ్య ఇద్దరూ కలిసి ఆస్తిని కొట్టేసి ఆ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయాలని ఇద్దరూ కూడా కలిపే కుట్ర చేస్తూ ఉంటారు. విక్కీ ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియక పద్మావతి అయితే విక్కీనే తలుచుకొని కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి అయితే నేను ఇలా ఏడుస్తూ ఇంట్లోనే కూర్చొని ఉంటే విక్రమ్ సార్ని ఎలా కాపాడుకుంటాను, లేదు ఆయన ఏమయ్యారో తెలుసుకోవాలని ఇక పద్మావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక లాకర్లో ఉన్న ఫైల్ని చూస్తుంది. కానీ లాకర్లో ఫైల్ అయితే ఉండదు. అంటే మురళీగాడు ఆ ఫైలుని కొట్టేశాడనమాట అని మురళీని నిలదీయడానికి వెళ్తూ ఉన్న పద్మావతికి దివ్య నిజస్వరూపం బయటపడుతుంది. దివ్య మురళి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విక్కీని ఏం చేయబోతున్నావు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, కానీ ఈ ఆస్తి మొత్తం నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను. అలాగనే పద్మావతిని మోసం చేసి ఫేక్ వీడియోని చూపించి పద్మావతిని నా వైపుకి తిప్పుకున్నాను. ఇప్పుడు ఆ విక్కీ బయటికి నన్ను వదిలేయండి, మిమ్మల్ని చంపేస్తానని రోజు రోజుకి రెచ్చిపోతున్నాడు. త్వరగా ఈ ఆస్తి మొత్తం నా పేరున వచ్చేస్తే నేను అప్పుడు మొత్తం కూడా వీళ్ళని బయటికి నెట్టేసి ఆ విక్కీ గాడిని కూడా చంపేస్తాను. పద్మావతి నాకు చేసిన అన్యాయానికి కూడా తగిన గుణపాఠం ఉంటుంది అంటూ మాట్లాడుతూ ఉంటాడు మురళి. అదంతా విని ఇక దివ్య కూడా మా నాన్నకి అన్యాయం చేసి మా నాన్ని మానసికంగా మాటలతో చంపేసి నాకు మా నాన్నని దూరం చేసిన వీళ్ళని నేను కూడా వదిలిపెట్టను బావా అంటూ దివ్య కూడా తన నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఇక అప్పుడే పద్మావతి అయితే అంటే ఆ వీడియో అంతా ఫేకే, దివ్య కూడా ఈ నీచుడితో చేతులు కలిపి ఇదంతా చేస్తుందా, నేను నమ్మలేకపోతున్నాను. అంటే సార్ని వీడే కిడ్నాప్ చేశాడనమాట. సార్ని వీడే కిడ్నాప్ చేశాడంటే ఎక్కడ దాచిపెట్టుంటాడు అని పద్మావతి అన్నీ కూడా గమనిస్తూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళి పద్మావతి అక్కడ సీసీ కెమెరాలని గమనిస్తూ ఉంటుంది. సీసీ కెమెరాలని గమనించగా ఒక కారులో కొంతమంది విక్కీని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడే పద్మావతి అయితే ఆ ప్లేటుని, కారుకి ఉన్న ఆ నెంబర్ ప్లేటుని చూస్తుంది. ఇక ఆ నెంబర్ని చూసి ఆ నెంబర్ ద్వారా కనిపెడుతుంది. అని అది అద్దెకి తీసుకువచ్చిన కారు అని, ఆ నెంబరు కూడా సరైంది కాదని తెలుసుకొని ఇక తను చేసింది మొత్తం కూడా వృధా అయిపోతుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే పద్మావతి విక్కీని వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా పద్మావతికి ఒక అతనైతే ఎదురుపడతాడు. అతన్ని చూసి పద్మావతి అయితే విక్రమ్ సార్ని కిడ్నాప్ చేసే వ్యక్తుల్లో ఇతను కూడా ఉన్నాడు. ఇతను ఎవరు, ఇతన్ని ఫాలో అవుతూ వెళ్తే విక్రమ్ సార్ ఎక్కడున్నారో తెలుస్తారు అని అంటూ పద్మావతి అతన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక అతనైతే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక పెళ్ళాం పిల్లలతో అతను ఆనందంగా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో ఇక తన కూతురికి గాయమైతే అవుతుంది. అప్పుడే ఇక గాయం అయ్యేసరికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా ఆందోళన పడుతూ ఉంటారు. అప్పుడే ఇక పద్మావతి క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వచ్చి, మీ భార్య బిడ్డలు మాత్రం సంతోషంగా ఉండాలి, మీ బిడ్డలకి ఇంత గాయమైనా కూడా భరించలేకపోతున్నారు, మరి అలాంటి మీరు డబ్బుల కోసం ఒక వ్యక్తిని చంపాలని చూస్తున్నారు, ఇది ఎక్కడి న్యాయం అని పద్మావతి అంటూ ఉంటే అప్పుడే, ఏయ్ ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావో, ఏం మాట్లాడుతున్నావో అని అడుగుతూ ఉంటాడు రౌడీ. అప్పుడే పద్మావతి అయితే, మీరు కిడ్నాప్ చేసిన విక్కీ భార్యని నేను అని అంటూ ఉంటుంది పద్మావతి. మేం కిడ్నాప్ చేయడం ఏంటి, మేమెవరిని కిడ్నాప్ చేయలేదు అని అంటూ ఉండగా అప్పుడే వీడియో క్లిప్ని తన భార్యకి చూపిస్తుంది. ఏంటయ్యా నువ్వు చేసే పని ఇదా, వెళ్ళి కష్టపడుతున్నాను అని అంటూ ఉన్నావో, ఒకరిని చంపేసి కిడ్నాపులు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నావా, అసలు అలా సంపాదించిన తిండి నా బిడ్డలకి పెడుతున్నావా, నువ్వు అలా సంపాదించిన తిండి మరొకరి ఏడుపుకి కారణమైన ఈ డబ్బు అసలు మనకి నిలబడుతుందా, మన బిడ్డలకి ఆ ఉసురు తప్పకుండా తగులుతుందయ్యా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది రౌడీ భార్య అయితే. అప్పుడే ఇక అతనికి కళ్ళు తెరుచుకుంటాడు. పద్మావతి చెప్పిన మాటలకి అతను మంచివాడులా మారుతాడు. నీ భర్త క్షేమంగానే ఉన్నాడమ్మా, కానీ నేను అక్కడికి తీసుకువెళ్తే వాళ్ళు నా భార్య బిడ్డల్ని బతకనివ్వరు అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. మీకు సంబంధం లేకుండా అసలు మీతో నాకు పరిచయమే లేనట్టు నేను అక్కడికి వస్తాను, నాకు అడ్రస్ ఇవ్వండి చాలు, నేను మీతో పాటు కూడా రాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. సరేనమ్మా, నువ్వు అలా చెప్తున్నావు కాబట్టి నేను అడ్రస్ చెప్తాను అని విక్కీ ఎక్కడున్నాడో అక్కడ అడ్రస్ అయితే చెప్తాడు అతనైతే. అప్పుడే పద్మావతి అయితే ముందుగా పోలీసులకైతే కంప్లైంట్ ఇచ్చేసి తను అప్పుడు విక్కీ దగ్గరికి వెళ్తుంది. ఇక విక్కీనైతే గోడంలో కట్టేసి ఉంచుతారు. విక్కీని కొడతారు కూడా. అది చూసి పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సార్ని అలా కొడుతున్నారే, వీళ్ళకి చేతులు ఎలా వచ్చాయి అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక వాళ్ళందరూ తర్వాత బయటికి వచ్చేస్తారు. అప్పుడే విక్కీ అయితే తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటారు. నేను నీ చేసి నీ పట్ల చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను. నిజ నిజాలు తెలుసుకోకుండా నేను నీ పట్ల ఎంత తప్పుగా ప్రవర్తించాను, ఆ ఉసిరే నాకు తగిలింది అని అంటూ విక్కీ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి రౌడీలు లేని సమయం చూసి అక్కడికి వస్తుంది. ఇక విక్కీ పద్మావతిని చూసి పద్మావతి అని అంటూ ఉంటాడు. నువ్వెందుకు వచ్చావో వెళ్ళిపో అని అంటూ ఉంటే, లేదు సారు, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి పోతాను, మీరు నా ప్రాణం అయ్యాక మీతో పాటే చావైనా బ్రతుకైనా అని పద్మావతి అంటూ ఉంటుంది. మీరు ఆ విమానంలో వెళ్ళారేమో, ఆ విమానం కూలిపోవడంతో ఏమైపోయారని ఎంతో బాధపడ్డాను. కానీ తర్వాత మీరు ఫ్లైట్ ఎక్కలేదని తెలిసి ఎంతో ఆనందపడ్డాను. కానీ మీరు ఇంటికి రాలేదని మొత్తం ఎంక్వైరీ మొదలు పెడుతుండగా ఇది జరిగి మురళి మిమ్మల్ని కిడ్నాప్ చేశాడని తెలిసింది. ఆ మురళీగాడు మామూలు మనిషి కాదు. దివ్యని తన వైపుకి తిప్పుకున్నాడు. దివ్య మురళి ఇద్దరు చేతులు మన కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. వెంటనే ఇక పద్మావతి ఆస్తి గురించి ఆస్తి పేపర్ల మీద విక్కీ సంతకం పెట్టిందంతా కూడా విని ఇక పద్మావతిని అంటూ ఉంటాడు, నువ్వేమీ కంగారు పడుకో, ఆస్తి అంతా నా పేరు మీద లేదు, ఆస్తి అంతా అక్క పేరు మీద ఉంది. ఈ విషయం వాడికి తెలిసేలోపు అక్క పేరు మీద ఉన్న ఆస్తిని నీ పేరు మీదకి నేను పెట్టేస్తాను అని అంటూ విక్కీ అయితే అంటూ ఉంటాడు. గాయపడిన విక్కీని తీసుకొని పద్మావతి అయితే ఇంటికి వస్తుంది. పద్మావతి ఇంటికి వచ్చి విక్కీని తీసుకురావడంతో అది చూసి దివ్య మురళి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విక్కీ, పద్మావతి, విక్కీని ఎవరు కిడ్నాప్ చేశారు అంటూ ఉంటే, సార్ని ఆస్తి కోసం ఒక నీచుడు కిడ్నాప్ చేశాడు. కానీ ఆ నీచుడు చేసిన పని ప్లాన్ అంతా కూడా రివర్స్ అయిపోయింది వదిన. ఎందుకంటే ఏ ఆస్తి కోసం అయితే వాడు ప్లాన్ చేశాడో అసలు ఆ ఆస్తి విక్రమ్ సారు పేరు మీదే లేదో అని అంటూ మురళికి దివ్యకి కూడా ఊహించని షాక్ ఇచ్చేస్తుంది పద్మావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.